హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము chest drops మార్క్ వేసుకుంటున్నాము. మీకు ప్రతి ఒక్కటి మార్కింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి మీకు ప్రతి ఒక్కటి చిన్న చిన్న పార్ట్ పెట్టినాము, మీరు చూసి నేర్చుకోండి. చూడండి, మనం ఉక్సు పట్టి కానీ, నెక్ కానీ, షోల్డర్ కానీ, చంక భాగం కానీ ప్రతి ఒక్కటి మీకు పర్ఫెక్ట్గా మీకు వీడియో చూపించాము. మీరు ఈ వీడియో చూడండి, నేర్చుకోండి. మీరు చూడడం వల్ల పది మంది నేర్చుకుంటారు రాని వాళ్ళు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూసారా, మనం పక్క కొలతలతోని ఈరోజు మీకు కటింగు పర్ఫెక్ట్గా చూపించాము. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదములు.